హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చూస్తుంటే అర్థమైపోతుంది, yummy yummy spicy gongura mutton curry. చాలా అంటే చాలా ఈజీగా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా ఈరోజు మీకు gongura mutton curry అనేది చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకునేటటువంటి ఒక సింపుల్ చిట్కా కూడా మీతో నేను పంచుకుంటాను. ఇదైతే చాలా బాగుండిద్ది, టేస్ట్ అయితే ఇంకా చెప్పేదంటూ ఏముండదు. మటన్ ప్రియులకు చాలా బాగా నచ్చేస్తుంది. ఈరోజు మీకు మంచి టేస్ట్ తోటి మటన్ గోంగూర రెడీ చేయడానికి ముందుగా ఒక కిలో మటన్ తీసుకొని సాల్టు పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇందులోనికి గోంగూర తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటితోటి చాలా ఈజీగా మనము మటన్ గోంగూర అనేది చేసుకుందాము. దానికి నేను కొంచెం సర్సం ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది మన హెల్త్కి చాలా మంచిది. బోన్స్ అనేది స్ట్రాంగ్గా ఉండడానికి ఈ ఆయిల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ దగ్గర లేకపోతే మామూలు ఆయిల్ అయినా తీసుకోండి. దానిలోనికి నేను కొంచెం జీరా తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కొంచెం పసుపు. ఇవి నేను చక్కగా ఫ్రై చేసుకొని ఇందులోనికి మసాలా రెండు స్పూన్లు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఇందులోనికి తగినంత సాల్టు, కర్రీకి సరిపడినంత కారం ఇప్పుడే నేను తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను అల్లం వెల్లుల్లితో పాటు కొంచెం చిన్న ముక్క కొబ్బరి కూడా నేను తీసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. మనకి మటన్ త్వరగా ఉడకాలి అంటే కొబ్బరి అనేది మనం చిన్న ముక్క తీసుకున్నా కూడా మటన్ మనకి త్వరగా ఉడికిపోతుంది. నేను తీసుకున్న మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకొని దానిలోనికి నేను శుభ్రంగా కడిగినటువంటి మటన్ కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా కలిపేసి మూత పెట్టేసి నేను కొంచెం సేపు ఉడికించుకుంటాను. మనకి మటన్ ఈ విధంగా ఉడికిపోయినప్పుడు ఇందులోనికి కట్ చేసిన టమాటా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసినటువంటి గోంగూర కూడా నేను తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ గోంగూర టమోటా అంతా కూడా మనము ఈ మటన్లో కలిసిపోయేంతగా మనము కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇంకొంచెం సేపు మనం ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ మటన్ అనేది త్వరగా ఉడికిపోతుంది. దీన్ని మనం కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇది మనకి కొంచెం మెత్తగా అయిపోయింది. దానిలోనికి తగినన్ని వాటర్ తీసుకొని మనము అంతా కలిపేసి కొంచెం సేపు మనం ఉడికించుకుంటే ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. మటను మీరు తీసుకున్న దాన్ని బట్టే ఉండిద్ది. మటన్ మనకి త్వరగా ఉడకట్లేదు అనుకుంటే ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత మీరు కుక్కర్లో కూడా దీన్ని తీసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతుంది. లేదు అనుకుంటే మనం ఇట్లానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు నాకైతే చక్కగా ఉడికిపోయింది. ఇది స్పైసీగా ఉండాలంటే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. అలాగే మసాలా కూడా నేను తీసుకుంటున్నాను. దీనిలోనికి ఒకే ఒక మసాలా, ఇంట్లో రెడీ చేసిన మసాలా నేను తీసుకున్నాను. ఫైనల్గా ఇది మంచి టేస్ట్ తోటి మంచి ఫ్లేవర్ తోటి మనకి మంచిగా ఉండాలంటే ఈ మటన్లో పుదీనా అనేది తీసుకోవాలి. ఈ పుదీనా వేయటం వల్ల మనకి కర్రీ మంచి ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పుదీనా కొత్తిమీర కట్ చేసినటువంటి తీసుకున్నాను. ఇదంతా కూడా కలుపుకొని మనము మంచిగా ఉడికించుకుంటే చూడండి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి మనకి మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదంతా కలుపుకొని సాల్ట్ తక్కువైపోతే ఇంకొంచెం తీసుకోవటమే. మనకి ఎంతో టేస్టీ అయినటువంటి మటన్ గోంగూర అనేది మనకి రెడీ అయిపోయింది. మనము మన ఇంట్లో వాళ్ళు అందరూ కూడా హెల్తీగా ఉండాలంటే కొంచెం కష్టపడి ఇంట్లో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి అందరికీ కనుక పెట్టినట్లయితే వాళ్ళు చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు కూడా హెల్తీగా హ్యాపీగా ఉండండి. Thank you for watching.